Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఈ మార్కెట్ వీడియో జస్ట్ అట్లా ఊరికనే యాడ్ చేస్తున్నాను. సో నిన్న ఫామ్లో నుంచి కొన్ని పిల్లలు కొన్నాం మనం మన సబ్స్క్రైబర్స్కి. ఈ సంతలోకి వచ్చేసి శుక్రవారం రోజు సంతలో చూసుకున్నాక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇదే మనం చేసిన చివరి వీడియో సంతలో నిన్న. సో ఇవన్నీ చూసుకునేసి ఒకసారిగా నచ్చలేదు అనేటప్పటికీ ఇంకా వేరే మాట లేదన్నా బయలుదేరదామన్నా మనం అక్కడ చూసుకునేసి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోతుంది అన్నారు. అలాంటి కారణాల వల్ల బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఫామ్లో కొన్ని పిల్లలు కొన్నాం, అవి ఒకసారి చూసుకుని వద్దాం ఎలా ఉన్నాయనేది. సో ఫ్రెండ్స్, ఈ ఫామ్లో వచ్చేసి పిల్లలు నూట ముప్పై రెండు పిల్లలు ఉన్నాయి. దీంట్లో నుంచి ఈరోజు శుక్రవారం మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీళ్ళకి పిల్లలు ఇప్పించున్నాను. సో వాళ్ళు మళ్ళీ వచ్చారనమాట గూడూరు సంతకి. సో వచ్చి ఏమో మళ్ళీ నాకు ఇది వద్దు అలి అన్నారు. వేరే దగ్గరికి సంత ఈ వీడియోలు ఈ రోజు అందుకే తీయండి సంత వీడియోస్ వచ్చేసి. సో ఇక్కడికి వచ్చి కొన్నారు, ఇద్దరు వచ్చారు కొనడానికి. సో బ్రదర్ ఫైనల్ చేసుకున్నారు. సో ఈ వీడియో మీరు కూడా యూట్యూబ్లో చూసి ఉంటారు. నూట ఇరవై పిల్లలు ఉన్నాయి అమ్మకానికి అనేసి. దీంట్లో నుంచి మనకి ఇప్పుడు అరవై పిల్లలు కొన్నాం అనమాట సెలక్షన్ మీద. ఇదిగో అక్కడ ఉండేటివన్నీ పక్కకు తీసున్నాం. అంటే అంత డబ్బు లేదు అనేసి అరవై మాత్రమే కొన్నాం. సంతలో అయితే యాభైయే కొనాలనుకున్నారు. ఇక్కడికి వచ్చాక ఈ ధరలు చూసి ఇంకొక పది పిల్లలు పెంచుకునేసి కొన్న కొనడం జరుగుతుందనమాట. సో లైవ్ వెయిట్ ప్రకారంగా ఆయన చెప్పింది ఇరవై రెండు కేజీల లైవ్ వెయిట్ ఉంటాయి అనేసి ఆయన చెప్పిండేది. సో పిల్లకు పీపీఆర్ వ్యాక్సిన్ నిన్ననే వేశారు. అంటే వేసి ఒక్కరోజే అవుతుందన్నమాట, ఎక్కువ రోజులు కాలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పూర్తిగా అవ్వలేదు వ్యాక్సిన్ వేసి. డీవార్మింగ్, లివర్ టానిక్ రెండు చేసేస్తున్నారు ఈ గ్యారంటీ అనేది. సో మొత్తం అరవై పిల్లలు సెలక్షన్, నూట ముప్పై రెండు పిల్లల్లో నుంచి అరవై పిల్లలు అరవై పిల్లలు మనం కొనడం జరిగింది ఇప్పుడు సెలక్షన్ మీద. ధర ఎంత కొన్నారనేది ఆయన కూడా చూపిస్తాను నేను, ఎంత కొన్నారు ఏందనేది ఒకసారి మాట్లాడిస్తాను నేను, ఆయన రైతును కూడా మాట్లాడిస్తాను. నూట ముప్పై పిల్లల్లో నుంచి అరవై పిల్లలు పట్టుకున్నారు. దాని ధర ఎంత పడిందని చెప్తాను. పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, డీవార్మింగ్ చేస్తున్నారు, లివర్ టానిక్ అన్నీ అయిపోయి ఉన్నాయి. సో మేతకు అలవాటు పడిన పిల్ల, ఇది కదలటం లేదు, మొత్తం కట్టగా అయిపోయి ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు వెళ్తున్నాయి చూద్దాం. అట్లా కదిలితే మీకు పిల్ల ఎలా ఉందనేది కనిపిస్తుంది మీకు. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో మీరు ఎవరైనా సంతకు వచ్చేవాళ్ళు ఏంటంటే ఒకరోజు ముందుగా మనకు ఫోన్ చేసి చెప్పాలా, మేము సంతకు వస్తున్నామండి మాకు పిల్లలు ఇప్పియాలా అని చెప్తే నేను నెంబర్ రాసి పెట్టుకుంటాను. సో కరెక్ట్గా శుక్రవారం రోజు సంత లోపలికి వచ్చేసి మీరు నాకు ఫోన్ చేసి నాకు పిల్లలు ఇప్పియండి అంటే మాత్రం కష్టమైపోతుంది. సో అందుకే ఈరోజు సంత వీడియోస్ కూడా తీయలేదు. సో పిల్లలు ఇప్పుడు మీరు చూడొచ్చు, అన్ని సైజ్ అయిన పిల్లలు, కొమ్ము కొట్టి ఉండే పిల్లలు. ఈ మాత్రం పిల్ల మార్కెట్లో అనేటివి కనబడటం లేదు. నిజానికి ఇప్పుడు బేరం అయిపోయింది, డబ్బులు కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒక ఓపెన్గా ఒక మాట చెప్తాను నేను. ఇదే సైజ్ పిల్ల అన్నగారు ఒక యాభై పిల్లలు సంతలో బేరం చేస్తే GUDUR Santalo ఇరవై మూడు వేలు అన్నారు. ఇరవై ఒక్క వెయ్యికి దాకా బేరం చేసాం మనం. ఇరవై వేలు దాకా వెళ్ళాం, ఇరవై వేలకి ఇవ్వమనేసి ఆయన ఇవ్వాల. ఇదే పిల్ల ఒక్క ఇంచు కూడా పెద్దది ఉండదు. యాభై నాలుగు పిల్లల్లో ఒక పది పిల్లలు కొద్దిగా పెద్దగా ఉంటాయి. ఆ పెద్ద పిల్లలు తీసేసామంటే ఇదే పిల్ల, దాంట్లో ఏమాత్రం తక్కువ లేదు. సంత ధరకి ఇక్కడికి మనం మాట్లాడుకుంటే ఎంత రెండు వేలు తేడా ఉంది. ఇక్కడ తగ్గింది మనకు రెండు వేలు తగ్గింది ఇక్కడ. అందుకే యాభై పిల్లలు అనుకునే దగ్గర అరవై పిల్లలు కొనింది. సంతలో ఇరవై వేలకు బేరం పెట్టాం, ఇరవై ఒక్క వెయ్యికి కూడా తీసుకోవడానికి రెడీ అయినాం. ఆయన అప్పటికి అమ్మేశారు, ముప్పై పిల్లలు అమ్మేశాడు ఆయన ఇరవై ఆరు వేల మీద. సో అదే సైజ్ పిల్ల ఏ మాత్రం తేడా లేదు. పద్దెనిమిది వేలకి ఇక్కడ జత కొన్నాం మనం, తొమ్మిది వేలు లెక్కన ఒక్కొక్క పిల్ల, అరవై పిల్లలు కొని ఉన్నాం. సో మిగతా పిల్లలు ఇక్కడ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇప్పుడు మిగిలి ఉండే పిల్లలు చూపిస్తాను. అంటే ఈయన సెలక్షన్ మీద ఆరు అరవై తీసుకున్నారు, మిగతా చూపిస్తాను ఒకసారి. సో ఇవి లేదు లేదు ఇవి నూట ముప్పై రెండు కదా, నూట ముప్పై రెండులో నుంచి అరవై పోయినాయి.
అవి కలపకు మళ్ళా.
ఇంకో అది వచ్చేసి మనకు మిగిలి ఉండే పిల్లలు. ఇవి కూడా బేరానికి పెడతాం. బేరం ఎంత అనేది ప్రస్తుతానికైతే తెలియదు. ఈ బ్యాచ్లో చిన్న సైజ్ పిల్లలు ఉన్నాయన్నమాట ఈ ఈ సెక్షన్లో. సో అన్నీ చూడొచ్చు మీరు. వ్యాక్సిన్లు అయిపోయి ఉన్నాయండి. వ్యాక్సిన్లు వేసి ఇరవై నాలుగు గంటలు అవుతుంది, ఒకే రోజు అయిందనమాట. ఈ ఇక్కడ ఉండే పిల్లలన్నీ పదిహేను కేజీల కంటే పదిహేను కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటాయి, కొద్దిగా అటు ఇటుగా ఫిఫ్టీన్ కేజీస్ నెట్వి. సో దీంట్లో వచ్చేసేటప్పటికి పెద్ద పిల్లలు ఉన్నాయన్నమాట. ఎయిటీన్ కేజీస్, సిక్స్టీన్ కేజీస్ అలా పడతాయి. ఫిఫ్టీన్ అబవ్ ఉండే పిల్లలు ఇవి ఈ బ్యాచ్లో వచ్చేసి. ఇక్కడ ఈ రకంగా నూట ముప్పైలో అరవై పిల్లలు తీసేస్తున్నాం. ఈ పిల్లలు ఉన్నాయి. ఆ చివరి పిల్ల లేదు. ఇంకొక రెండు పిల్లలు ఉన్నాయి, ఎర్ర పిల్లలు. అక్కడ కనిపించే ఎర్ర పిల్ల, ఈ పిల్ల లేదు. మిగతా అన్నీ అమ్మేటివేనమాట. సో వీటి బేరం ఎంత ఏందనేది నేను కనుక్కునేసి చెప్తాను. ఆ రైతుతో కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడించడానికి ట్రై చేస్తాను. ఎంత కొన్నారనేది చెప్తారు వాళ్ళు కూడా. నమస్తే అన్న, మీ పేరేం పేరు అన్నారన్న?
నమస్తేనా?
రామకృష్ణారెడ్డి
రామకృష్ణారెడ్డి గారు. బాబాయ్ కృష్ణయ్య.
నా పేరు కృష్ణాయన.
సో ఏ ఊరు బాబాయ్ మంది?
అల్వాల అల్వాల అల్వాల
పలువాల, అల్వాల.
పెద్దమందడి మండలం, అల్వాల గ్రామం, వనపర్తి.
ఏ డిస్టిక్ వస్తుంది ఇది?
వనపర్తి
వనపర్తి. మనం ఇక్కడ ఈరోజు సంత నుంచి ఇక్కడికి వచ్చాం.
వచ్చిన.
ఆ సంతలో మనం కలిసాం, చూసాం బేరాలు ఎలా ఉన్నాయి ఏందనేది. మనం యాభై నాలుగు పిల్లలు బేరం చేసాం కదా బ్యాచ్. ఎంత చెప్పారు నావి?
అవి యాభై నాలుగు పద పద్నా ఇరవై నాలుగు వేలు చెప్పాము.
ఇరవై నాలుగు వేలు బేరం చెప్పారు. సో మీ అంచనా ప్రకారం ఇప్పుడు మనం వెనకాల ఉండే పిల్లకి అక్కడ చూసిన పిల్లకి ఎంత తేడా ఉందండి?
ఏం సేమ్ ఉండదు, ఏం పెద్ద తేడా ఏం లేదు.
తేడా ఏం లేదు, సేమ్ ఉన్నాయి. దాంట్లో ఒక పది పిల్లల నుంచి ఎనిమిది పిల్లలు కొద్దిగా పెద్దగా ఉన్నాయి.
కొద్దిగా పెద్దగా ఉండదు. పది పిల్లలు అనుకోండి
పది పిల్లలు అనుకుందాం, కొద్దిగా పెద్దగా ఉన్నాయి. అయినా కానీ ఇరవై నాలుగు వేలు వాళ్ళు బేరం చెప్పడం, ఇరవై ఒకటికి కూడా మనం మనం సారీ మీ నోటితో చెప్తే ఇంకా బాగుంటుంది.
అడిగినాం, ఇరవై ఒకటికి అడిగినాం ఇరవై ఆరు.
ఇరవై ఒకటికి అడిగేసాం ఇదే పిల్ల, కానీ ఆయన ఇవ్వలేదు.
కొద్దిగా మెరుగు తెల్లగా ఉన్నాయి, జంపులు రంగులు తెల్లగా ఇయ్యాలి.
రంగులు తెల్లగా ఉన్నాయి అంతే, అయినా ఆయన ఇవ్వలే ఆ ధరకి. సో కొన్ని పిల్లలు ఇరవై ఆరు వేలకు అమ్మేశారు.
అదే
ఇప్పుడు ఇక్కడ రెడ్డి గారు మీరు కదా కొనింది, ఎంత పడిందండి ధర ఒక్కొక్కటి?
తొమ్మిది వేలు
తొ- తొమ్మిది వేలు
తొమ్మిది వేలు లెక్కన ఒక్కొక్కటి, అంటే పద్దెనిమిది వేలు లెక్కన పడింది. ఎన్ని పిల్లలు పట్టుకున్నామండి ఇప్పుడు మనం?
జత.
అరవై ఒకటి
అరవై పిల్లలు.
అరవై పిల్లలు పట్టుకున్నాం. కృష్ణయ్య గారు ఇటు రండి మధ్యలో ఫ్రేమ్లోకి.
అరవై
ఇక్కడ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయండి?
నూట ముప్పై
నూట ముప్పై పిల్లల నుంచి అరవై పిల్లలు మీకు నచ్చిన పిల్లలు.
ఏ ఏరి అరవై పిల్లలు ఏరి పట్టుకున్నాం. నచ్చిన పిల్లలు
ఇప్పుడు ఇక్కడ ఎంత పడిందండి ఒక్కొక్కటి?
తొమ్మిది వేలు పడ్డాయి.
బండి బాడుగండి
బండి బాడిగ ఇరవై ఒక వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యికి టోల్ గేట్లు ఖర్చులు మొత్తం వాళ్ళవే, ఇంకా సంబంధం లేదు.
అంతా వాళ్ళ మనకేం సంబంధం లేదు.
అట్టా దించేయాలన్నమాట. బండికి చెప్పేస్తున్నాం, బండి కూడా వచ్చేస్తుంది. సో చూద్దాం. చాలా సంతోషం బాబాయ్, కలుద్దాం.
సరే.
ఓకే అన్న. సో ఇవండి సెలక్షన్. ఇప్పుడు నేను చెప్పింది కాదు, రైతు మాటల్లో ఆయనే ఇరవై ఒక్క వెయ్యికి అడుగు అలి అనేసి చెప్పేశాడు నాకే. ఇరవై ఒక్క వెయ్యికి అడిగినా కానీ ఆయన అంతలోనే ఒక ముప్పై పిల్లలు ఇరవై ఆరు వేలకు అమ్మేశాడు సంతలో. ఇక్కడికి వచ్చి చూస్తే నేను అక్కడే చెప్పాను ఆయనకి, మీకు ఇవి చూస్తే నచ్చుతారు గురుగారు, కానీ ఆయన యాభై ఇవ్వడు అనేసి సంతలోనే చెప్పేశాను ఆయనకి. డెబ్బై ఐదు అయితే ఇస్తానన్నాడు ఆయన. సో ఇక్కడికి వచ్చి చూ అదేనండి నేను చాలాసార్లు చెప్తాను, బేరం అయితే ఫోన్లో చెప్తాం. మీరు డబ్బులు తీసుకుని వచ్చేసి ఇక్కడ నిలబడి రైతుకు ఒక వెయ్యి రూపాయలు పదివేలు చేతిలో పెట్టి ఇప్పుడు బేరం చెప్పమంటే అప్పుడు తగ్గిపోతుంది. ఈ డెబ్బై ఐదు పిల్లల కంటే ఒక్క పిల్ల కూడా తక్కువ ఇవ్వను అనేసి ఈ రైతు అన్నారు, అమ్మే వ్యక్తి. ఇక్కడికి వచ్చి చూసి నిలబడ్డ తర్వాత అన్న మేము కొంటామన్నా అనేసి వీళ్ళు అనేటప్పటికీ సరే అరవయే ఉన్నాయి మా దగ్గర డబ్బులు, అరవై కంటే ఎక్కువ లేవు అనేటప్పటికి ఆయన ఇచ్చేసాడు. అలాగా మనం అది గొర్రె కానీ పొట్టేళ్ళు కానివ్వండి, ఏదైనా కొనేటప్పుడు మీరు దగ్గరకు వచ్చి బేరం చేస్తే బాగుంటుంది, అప్పుడు బేరం జరిగిపోతుంది అన్నమాట. సో ఇంకా ఉన్నాయి అటు పక్క పిల్లలు, ఇంకా ఒక డెబ్బై పిల్లలు దాకా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. వాటి ప్రైస్ అనేది నేను వివరిస్తాను, మీకు చెప్తానండి.